Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే ముస్తఫా కార్యాలయంలో తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా ఆధ్వర్యంలో గురువారం వైసీపీ ముఖ్య నాయకుల ఆత్మీయ సమావేశం అట్టహాసంగా జరిగింది. ఈ సమావేశంలో ఎంపీ అయోధ్యరామిరెడ్డి, ఎమ్మెల్సీలు అప్పిరెడ్డి, మర్రి రాజశేఖర్, ఎమ్మెల్యే ముస్తఫాతో పాటు నూరి ఫాతిమా పాల్గొని మాట్లాడారు. ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, చంద్రగిరి యేసురత్న, మద్దాళిగిరి ఆంజనేయులు తదితరులు ఈ సమావేశంలో హాజరయ్యారు.
పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా నమస్కారాలు. మనం ఏ విధంగా మరి ముందుకు వెళ్ళాలి, ఏంటి, ఇంకా 15, 20, 15 నుంచి 17 రోజుల వరకు మనకి ఇంకా ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికలకి మనం ఇప్పుడు దాకా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నాం, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ప్రణాళిక ఉండాలి అని చెప్పి. సో ఇంకా ముందుకు వెళ్ళడానికి మన వంతు మనం ఏం కృషి చేయాలి, ఎందుకంటే ఈ ఎన్నికలు అనేది నిజంగానే ప్రజలకి అలాగే పెత్తందారులకి, మరి పేదవాళ్ళకి పెత్తందారులకి ఉన్న దాంట్లో మనం ఒక సారథుల్లాగా పనిచేస్తున్నాము. సో ఈ సారథుల్లో మన వంతు మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈజీగా ఇదవుతుంది, Guntur తూర్పులో ఏ విధంగా మనం ఈ ప్రణాళికలు చేయాలని చెప్పి ఈరోజు మరి పెద్దలు ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది. మనం సూచనలు, సలహాలు అన్ని తీసుకొని ముందుకు వెళ్ళాలి. మరి వెళ్ళే క్రమంలో మరి ఉన్న పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఏ విధంగా వెళ్ళాలనేది మరి చెప్తారు.